అనంతం అనంతపురం జిల్లా వారికి ఇక్కడ ఏదైతే మీకు టేబుల్ చూపిస్తానో అదే టేబుల్ విధంగా మీకు కట్ ఆఫ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బీసీఏకి, బీసీబీకి, బీసీడీకి ఇలా కేటగిరీ వైజ్ మీకు మేము కట్ ఆఫ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు with real data, authentic data, మీకు ఇక్కడ ఇచ్చిన డేటా అనేది ప్రతిదీ కరెక్ట్. ఏమైనా తప్పులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ చేయొచ్చు, నన్ను అడగవచ్చు. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన మార్క్ని బట్టి కంపేర్ చేసి మరీ మీకు చూపిస్తాను. ఈ వీడియో ఎండ్ అయ్యేలోపు మీకు మాత్రం మీ కట్ ఆఫ్కి జాబ్ వస్తుందా లేదా అని మీకు ఖచ్చితంగా ఒక ఐడియా అనేది వస్తుంది. నేను ప్రతి వారికి ఒక స్కోర్ చెప్తాను. ఆ స్కోర్ అంత అంత స్కోర్ చేసి ఉంటే ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. మళ్ళీ చెప్తున్నాను, నేను ఇక్కడ ఇచ్చింది అథెంటిక్ డేటా, దీని ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏంటంటే మీకు అర్థం కాక మల్టిపుల్ వీడియోస్ చూడాల్సి వస్తుంది, ఓకేనా? సో ఎవరైతే ఇంకా యూట్యూబ్ ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మొత్తం వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నట్టుగా మొత్తం ఎయిట్ లెవెన్ పోస్టులు ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చేసి థౌసండ్ ట్వంటీ ఎయిట్ పోస్ట్ ఉన్నాయి two thousand eighteen two thousand eighteen notification. But ఈసారి పోస్ట్ అనేవి ఒక త్రీ హండ్రెడ్ దాకా తగ్గినాయి అనమాట. సో అయినా కూడా పర్లేదు. ఒక్క పోస్ట్కి వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఒక్క పోస్ట్కి వచ్చేసి కాంపిటీషన్ కూడా తక్కువే ఉంది. ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు మీకు ఒక ఒక్క పోస్ట్కి. ఇక్కడ వచ్చేసి మీరు మెయిన్గా చూడాల్సింది కేటగిరీ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇదేమో ఓపెన్లో మూడు వందల ఇరవై పోస్టులు ఉంటే అప్లై చేసిన వారి సంఖ్య కేవలం ఏడు వందల ఎనభై తొమ్మిది మాత్రమే. ఇక్కడ ఎవరైతే బీసీఏ మంచిగా గుర్తుపెట్టుకోండి, బీసీఏ వాళ్ళకి రెండు వేల ఐదు వందల దాకా అప్లికేషన్స్ వచ్చాయి. ఎంత? ఓన్లీ ఫిఫ్టీ సెవెన్ పోస్టులకు మాత్రమే. బీసీఏకి కాంపిటీషన్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. బీసీఏ తోటి పోల్చుకుంటే బీసీబీ చూడండి, ఉన్న టెన్ పర్సెంట్ వాటాకి ఎయిటీ వన్ పోస్టులకి two thousand six hundred applications వచ్చాయి. అంటే బీసీబీ కూడా కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉండే అవకాశం ఉంది, కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉండే. బీసీఈ వాళ్ళు ముఖ్యంగా ఇక్కడ బీసీఈ వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో చూసండి, మీకున్న ఎనిమిది పోస్టులకి నలభై మంది మాత్రమే. అంటే ఓవరాల్గా ఇరవై ఆరు, ఒక్క పోస్ట్కి ఇరవై ఆరు మంది కాంపిటీషన్ అవుతుండే. బీసీసీ వాళ్ళు మాత్రం ఒక్క పోస్ట్కి ఐదు మంది మాత్రమే కాంపిటీషన్. ఇందులో కూడా గట్టిగా చదివి మీకు కాంపిటీషన్ ఇచ్చేవాళ్ళు ఇద్దరు, ఇద్దరు లేదా ముగ్గురు అంతే. మ్యాథ్స్ అయితే ఇంకా అనుకుంటే ఒక్కరు అంతే, వన్ is to వన్నే ఉంటుంది. సో వీళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళకు కట్ ఆఫ్ అనేది వేరే వేరేగా ఉంటుంది. బీసీఏకి, బీసీబీకి, బీసీసీకి, బీసీడీకి, ఈకి ఇలా ప్రతి కేటగిరీకి కట్ ఆఫ్ అనేది వేరేలాగా ఉంటుంది, ఓకేనా? ఇక్కడ బీసీడీ వాళ్ళు చూడండి, six thousand one hundred and twenty. Guntur కానీ ఇంత ముందుకు ప్రకాశం జిల్లాలో నేను చేసినప్పుడు బీసీడీ వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఎక్కువ కాంపిటీషన్ అనేది బీసీ మొత్తం కేటగిరీలో ఉన్న ట్వంటీ నైన్ పర్సెంటేజ్లో వీళ్ళకి వచ్చిన వాటాకి సెవెన్ పర్సెంట్ Reservation ఉంటే ఫిఫ్టీ సెవెన్ పోస్టులకి ఆరు వేల మంది. మొత్తం బీసీ కేటగిరీలోనే హైయెస్ట్ కాంపిటీషన్ ఫేస్ చేస్తున్నది ఎవరు అంటే బీసీడీ వాళ్ళు. సో వీళ్ళ కట్ ఆఫ్ అనేది వేరేగా ఉంటుంది, కట్ ఆఫ్ అనేది హైగా ఉంటుంది, ఓకేనా?
బీసీఈ వాళ్ళు ఇక్కడ ముఖ్యంగా చూడండి, మీ పోస్టుకు వచ్చి వన్ is to three కూడా లేదు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఒక్క పోస్టుకి ఇరవై ఆరు మంది ఓవరాల్గా ఉంటే బీసీసీకి మాత్రం ఐదు మందే ఉన్నారు. బీసీఈకి మాత్రం మీకు వచ్చేసరికి వన్ is to three కూడా లేరనమాట. సో గట్టిగా కాంపిటీషన్ అంటే వన్ is to one కూడా ఉంటుంది. సో మీ కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నేను చెప్పే మార్కులలో మీ స్కోర్ కూడా ఉందంటే మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి S C group one. S C group one వాళ్ళు చూడండి, కేవలం పన్నెండు పోస్టులు, బట్ వచ్చేసి నాలుగు వందల అరవై ఏడు మంది ఉన్నారు. సో వీళ్ళ కాంపిటీషన్ వచ్చేసి ఒక్క పోస్టుకు వచ్చేసి దాదాపు ట్వంటీ ట్వంటీ ప్లస్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఎక్కువ హై మార్క్స్ స్కోర్ చేసే వాళ్ళు చాలామంది తక్కువ ఉంటారు కాబట్టి కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంది. గ్రూప్ టూ వాళ్ళు ముఖ్యంగా ఇక్కడ చూడండి, సిక్స్టీ వన్ పోస్టులు ఉన్నాయి, సెవెన్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే అప్లై చేశారు. అంటే గ్రూప్ వన్ తోటి పోల్చుకుంటే గ్రూప్ టూ వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, ప్లస్ కట్ ఆఫ్ అనేది కూడా తగ్గుతుంది. ఇక్కడ మీకు ఎందుకు కేటగిరీ వైజ్గా మీకు పోస్టులను ఇక్కడ ఇచ్చి, వేకెన్సీస్ ఇక్కడ ఇచ్చి, ఇక్కడ అప్లై టోటల్ క్యాండిడేట్స్ని ఇక్కడ అప్లై ఇచ్చి ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరు ఎవరికైతే కట్ ఆఫ్ దగ్గరలో ఉన్నారో, కొంచెం తక్కువ స్కోర్ చేసి భయపడుతున్నారో వాళ్ళు భయపడకండి, మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది, హోప్ పెట్టుకోండి. మీకు ఇలా డేటా ఇచ్చి అప్లై చేసే, ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చాలా తక్కువ. నేను మాత్రమే డేటా ఇచ్చి ప్రతిదీ ఇన్ డీటెయిల్గా ఒక అభ్యర్థికి అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇక్కడ మీకు రిజర్వేషన్ గురించి హారిజెంటల్ రిజర్వేషన్, వెర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటి తెలియదంటే నేను యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అందరి నుంచి, వెళ్ళి చూడండి, అర్థం చేసుకోండి. దాంతోపాటు బ్యాక్లాగ్ సిస్టమ్ అంటే ఏంటి, ఒకవేళ బ్యాక్లాగ్ సిస్టంలో పోస్టులు ఎవరికొరికి ఉంటాయి, అది బ్యాక్లాగ్ సిస్టమ్ గురించి ఒక వీడియోని చేశాను, అది కూడా వెళ్ళి చూడండి. అదంతా చూస్తే మీకు కట్ ఆఫ్ మీద ఇంకా ఓవరాల్గా ఐడియా అనేది ఎక్కువ వస్తుంది. ఎవరిని అడగ అడగాల్సిన అవసరం లేదు, మీకు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసు తెలుసుకోవడం కూడా చాలా బెటర్ అనమాట. ఎస్సీ గ్రూప్ త్రీ చూడండి, సిక్స్ పాయింట్ ఫైవ్కి కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది. ఎస్సీలో ఎవరైతే ఉన్నారో గ్రూప్ త్రీ వాళ్ళకి కట్ ఆఫ్ ఎక్కువగా ఉంటుంది, కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఎందుకంటే ఉన్న యాభై మూడు పోస్టులకి రెండు వేల ఎనిమిది వందల మంది, ఈవెన్ బీసీఏలో తక్కువ ఉన్నారు, బీసీబీలోనే కూడా తక్కువ ఉన్నారు. ఎస్సీ అనేది కేటగిరీ వైజ్గా రిజర్వేషన్ ఉంది అన్నారు, కానీ ఎప్పుడైతే గ్రూప్ కేటగిరీగా group one, group two, group three చేశారో ఇందులో ఎస్సీ గ్రూప్ త్రీ వాళ్ళకి హై కాంపిటీషన్ అనేది ఉంది. Because of ఎక్కువ పర్సంటేజ్ ఉన్న కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది, మెంబర్స్ అనేది ఎక్కువ అయ్యారు. అర్థమైంది కదా ఇంతవరకు. తర్వాత ఎస్టీ, ఎస్టీ చూడండి, ఎస్టీ వచ్చేసి మొత్తం నలభై తొమ్మిది పోస్టులకి టూ థౌజండ్ దాకా అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ ఉన్నాయి. సో వీళ్ళకి కూడా ఏంటి అంటే ఖచ్చితంగా కాంపిటీషన్ అనేది మోడరేట్గా ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు. ఎందుకు ఎస్సీ ఎస్టీ ఈ కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటే ఎందుకు కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అంటే రీజన్ ఏంటి అంటే ఎవరైతే ఈ అభ్యర్థులు ఉంటారో హై స్కోర్ అంటే వంద మంది ఉంటే వంద మందిలో ఒక ముప్పై లేదా ఇరవై మంది మాత్రమే ఒక seventy to seventy five score చేయగలుగుతారు. సెవెంటీ ఫైవ్ లీస్ట్ కేసెస్లో ఎవరైతే మామూలుగా ఒక టెన్ మెంబర్స్ మాత్రమే seventy five to eighty or eighty above చేయగలుగుతారు. సో మిగతా వాళ్ళందరూ అంతా ఎవరు, మిగతా వాళ్ళు ఉన్న సెవెంటీ మెంబర్స్ కూడా మ్యాక్సిమం స్కోర్ చేసేది ఎంత అంటే సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యలో స్కోర్ చేస్తారు. అందుకని చెప్పేసి ఎస్టీకి ఎస్సీకి ఇందులో Cut Off అనేది తక్కువ ఉంటుంది. సో బేస్డ్ ఆన్ వీళ్ళ రిజర్వేషన్లో ఉన్న పర్సన్స్ని బట్టి. అర్థమైంది కదా? సో ఇది అనమాట. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో ఈడబ్ల్యూఎస్ అనేది చాలా పవర్ఫుల్గా మారింది. ఉన్న ఎయిటీ వన్ పోస్టులకి వచ్చేసి త్రీ సెవెంటీ వన్. ఇక్కడ మెంబర్స్ అనేది తగ్గారు. ఎప్పుడైతే ఓసీ క్యాండిడేట్స్లో ఈడబ్ల్యూఎస్ అనేది ప్రొవైడ్ చేశారో చాలామంది అనేది ఇక్కడ వాళ్ళకి ఏదైతే టెన్ పర్సెంట్ కోటాకి ఎయిట్ ఎయిటీ వన్ పోస్టులు వస్తాయి, ఇక్కడ చూడండి త్రీ సెవెంటీ వన్ చాలా బెటర్. డైరెక్ట్ వీళ్ళు బీసీఈ బీసీసీ ఆడి అన్ వాళ్ళకి ఏదైతే రిజర్వేషన్ వచ్చిందో వీళ్ళకి ఇచ్చిన టెన్ పర్సెంట్ రిజర్వేషన్కి అప్లికేషన్స్ అనేది తక్కువ ఉండడం వల్ల కాంపిటీషన్ అనేది తక్కువ ఉంది. ఇప్పుడు అర్థమైందా ఒక్కొక్కరికి ఎంత ఎంత వస్తుందో జాబ్ వస్తుందో అనేది? ఇప్పుడు నేను చెప్పే దాంట్లో ఇదంతా మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు నేను మీకు టూ థౌజండ్ ఎయిటీన్ డేటా చూపిస్తాను. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎయిటీకి మీద స్కోర్ చేసింది ట్వంటీ ఎయిట్ మెంబర్స్ మాత్రమే. సో సెవెంటీ ఫైవ్కి మీద సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మధ్యలో వన్ ఫిఫ్టీ, సెవెంటీ టు సెవెంటీకి మీద చేసింది ఫైవ్ ట్వంటీ వన్. ఓకేనా? ఇక్కడ చూడండి మొత్తం వచ్చే పోస్టులు వచ్చేసి ఎయిట్ లెవెన్ ఉన్నాయి. ఎయిట్ లెవెన్ ఉన్నప్పటికీ టెన్షన్ లేదు, ఎందుకంటే ఎయిటీ మీద స్కోర్ చేసిన వాళ్ళు ఇక్కడ ట్వంటీ ఎయిట్ అంటే మనం ఫిఫ్టీ అనుకుందాం, ఫిఫ్టీ పోస్టులు తీసేద్దాం. ఆ తర్వాత seventy five seventy five to eighty మధ్యలో వన్ ఫిఫ్టీ అనుకున్నారు. సో మనం టూ హండ్రెడ్ వేసుకుందాం, తీసేద్దాం దాన్ని కూడా. సెవెంటీ మీద ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. సో ఫైవ్ ఎక్కడైతే ఈ స్కోర్ ఉంది చూసారా, సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ ఇక్కడ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ యాడ్ అయ్యారు ఓన్లీ ఫైవ్ మార్క్. ఇక్కడ ఫైవ్ మార్క్ డిఫరెన్స్కి దాదాపు తక్కువ ఉంది, తక్కువ మంది అభ్యర్థులు సాధించారు. ఇక్కడ ఓన్లీ ఫైవ్ మార్క్స్కి అదే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ దాటింది. నేను ఇదే చెప్తున్నాను అనమాట. ఎవరైతే బీసీ డి క్యాండిడేట్స్ ఉన్నారో సిక్స్టీ ఎయిట్ ప్లస్ స్కోర్ చేసిన వాళ్ళు సిక్స్టీ ఎయిట్ ప్లస్కి ఛాన్స్ ఉంది. సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ ఈ మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళు ఏంటంటే పాయింట్ ఫైవ్ తోటి కూడా జాబ్ పోయే అవకాశం ఉంది. అర్థమవుతుందా? సో అందుకని చెప్పి కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది. ఎవరు తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళకి, తక్కువ స్కోర్ వస్తే ఏంటంటే మీతో పాటు చాలామంది తక్కువ స్కోర్ చేస్తారు. యావరేజ్గా కాంపిటీషన్ ఏదైతే గవర్నమెంట్ ఎగ్జామ్లు ఏవి జరిగినా సరే యావరేజ్గా స్కోర్ చేసేది సిక్స్టీ ఎయిట్, ఇలా హండ్రెడ్కి మార్క్స్ చెప్తే sixty eight sixty seven almost వందకు అరవై శాతం మంది ఇదే స్కోర్ చేస్తారు. కాబట్టి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి కట్ట పాయింట్ ఫైవ్లలో కూడా జాబ్ పోయే అవకాశం ఉంటుంది. సో ఇంకా మీకు లాస్ట్కి వచ్చేసి చెప్పాల్సింది ఎస్ఏకి ఎంత, ఎస్జిటికి ఎంత, ఇవి నేను మీకు ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నన్ను ఇది క్లియర్ చేయండి. సో ఇప్పటివరకు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసానికి చాలా ఈ డేటాని మొత్తం ఒక దగ్గర నుండి తీసుకొచ్చి మీకు ఒక కన్ కనిచూపు మేరలో ఇది పెట్టేసి ఈ పిక్చర్ మొత్తం పెట్టేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఎవరైతే టీజీటీ, పీజీటీ తర్వాత ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ ఈ పోస్ట్ అనేది తక్కువగానే ఉంటాయి. ప్లస్ కొంచెం స్కోర్లు కూడా తక్కువ స్కోర్ చేసినా కూడా ఛాన్స్ ఉంటాయి. ముందు ఓసీ, ఎవరైతే ఓసీలో ఉన్నారో పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా seventy five plus open cut off ఉండే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో తక్కువ ఉన్న తక్కువ అభ్యర్థులే కాబట్టి సెవెంటీ వన్ స్కోర్ చేసినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ నాన్ లోకల్ గురించి చెప్తాను. అలాగే నాన్ లోకల్ ఎవరైతే ఉన్నారో ఏ డిస్టిక్లో మీకు నాన్ లోకల్ కింద కోటా కింద జాబ్ రావాలంటే మీరు ఎయిటీ ప్లస్ స్కోర్ చేసే ఉండాలి.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, క్లారిటీగా ఉండండి. నాన్ లోకల్కి అయితే మీరు కూడా ఎవరికైతే వేరే డిస్టిక్ అప్లై చేసి ఉంటారో, మీరు నాన్ లోకల్ కిందికి అక్కడ అప్లై చేసినప్పుడు ఇక్కడ మీకు ఎస్సీ రిజర్వేషన్ ఉందనుకోండి మీ లోకల్ డిస్టిక్లో, నాన్ లోకల్ డిస్టిక్లో అది పనిచేయదు. ఓకేనా? అది పనిచేయదు. మీరు ఓపెన్ కిందికే ఎంతసేపు ఉన్నా. అది కూడా ఆ డి పర్టికులర్ డిస్టిక్లో ఎవరు ఎయిటీ మీద స్కోర్ సాధించకపోతే అప్పుడు నాన్ లోకల్ వాళ్ళని కన్సిడర్ చేస్తారు. నాన్ లోకల్ వాళ్ళని కూడా ఓపెన్గా కన్సిడర్ చేస్తారు. ఇక్కడ మీ రిజర్వేషన్ పనికిరాదు. ఓకేనా? క్లియర్ కదా? ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు కింద, సరే ఇలా ఉంటుందా అలా ఉంటుందా అని, అందుకని చెప్పేసి మీకు ఇక్కడనే క్లియర్ ఇచ్చేస్తున్నా. సో ఈడబ్ల్యూఎస్ అయిపోయింది, ఇంకొకటి వచ్చేసి నాన్ లోకల్ చెప్పేశాను. ఇప్పుడు వచ్చేసి బీసీ. ఇక్కడ చూడండి, ముఖ్యంగా బీసీఏ వాళ్ళు చూడండి, B C A B C B, B C A B C B ఎవరైతే sixty sixty eight sixty eight plus score చేశారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరైతే సిక్స్టీ ఎయిట్ స్కోర్ చేశారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఒక్కసారి నాది పోయింది, ఓకే మళ్ళీ పెడుతున్నాను కానీ. సో ఎవరైతే సిక్స్టీ ఎయిట్ స్కోర్ చేశారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది, ప్లస్ are minus two. ఓకేనా? ఎవరైతే బీసీడీ ఉన్నారో చూడండి, బీసీడీ బీసీడీ ఎవరైతే ఉన్నారో మీకు మాత్రం ఖచ్చితంగా seventy plus or minus two వచ్చి ఉండాలి. ఎందుకంటే మీరు చూసినట్టు మీకు ఇక్కడ నేను నోటి లెక్కలు చెప్పట్లేదు, మీకు మీకు డేటా చూపిస్తున్నాను. ఇక్కడ సిక్స్ థౌజండ్ ప్లస్ అప్లికేషన్స్ ఉన్నారు. సో వాళ్ళలో ఆ కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సెవెంటీ ప్లస్ ఎవరైతే స్కోర్ చేశారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఓకేనా? వచ్చేసి బీసీఈ చెప్పాలి ఇప్పుడు, అండ్ బీసీసీ చెప్పాలి. ఇద్దరు కూడా వినండి ఇప్పుడు. బీసీసీ బీసీఈ వాళ్ళు రెండు, బీసీసీ ఈఏ వాళ్ళు వచ్చేసి మీ కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మీకు ఇందులో వచ్చేసి ఎవరైతే sixty five even sixty two even sixty same S T వాళ్ళు కూడా ఇక్కడ నేనేసండి, ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మూడు కేటగిరీ ఎవరు బీసీఈ ఏ ప్లస్ ఎస్టీ వాళ్ళు. ఓకేనా? ఎందుకు ఎస్టీ వాళ్ళంటే ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో హై స్కోర్ పర్ఫామ్ చేసే వ్యక్తులు ఉండరు కాబట్టి స్కోర్ అనేది ఇంత వచ్చినా కూడా మీ కేటగిరీ ప్రకారంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ ఏంటంటే చాలామంది నోటిఫికేషన్కి ముందు వచ్చి చదువుకొని వెళ్ళిపోయే వాళ్ళే, కన్సిస్టెన్సీగా కూర్చొని చదువుకునే వాళ్ళు ఉండరు. ఓకేనా? ఇది మీకు వచ్చేసి S C group two group three వాళ్ళు ఖచ్చితంగా వినండి. ఇక్కడ ఎస్సీ గ్రూప్ వన్ గ్రూప్ ఎవరైతే ఎస్సీ గ్రూప్ వన్ ఉన్నారో అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినప్పటికీ ఇక్కడ ఈ అప్లికేషన్స్ అనేవి ఇంతమంది అయితే ఉండరు నాకు తెలిసి. సో డేటా మాత్రం ఇలా చూపిస్తుంది కానీ ఇంతమంది ఉండరు అనుకుంటున్నాను. ఓన్లీ నేను చెప్పేది ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకి, మీరు టెన్షన్ పడకండి. ఎందుకంటే కొంతమంది లేకున్నా సరే అప్లై చేస్తుంటారు ఎస్సీ గ్రూప్ వన్ అని చెప్పేసి. సో ఇక్కడ మీకు కట్ ఆఫ్ అనేది తక్కువగానే ఉంటుంది. మీరు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ స్కోర్ చేసినా కూడా మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి. ఎవరైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీ చూడండి ముందు, గ్రూప్ టూ తర్వాత చెప్తాను. గ్రూప్ త్రీ వాళ్ళు ఖచ్చితంగా మీరు వచ్చేసి sixty eight plus or minus ఉన్నా ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నేను చెప్పేది ఇది ఎస్ఏ. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా ఎస్ఏ నేను చెప్పేది ఇప్పుడు.
ఇక్కడ వచ్చేసి S C group two. S C group two అనేది ఖచ్చితంగా మీరు కూడా sixty six plus or minus ఉంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. కేవలం మైనర్ డిఫరెన్స్ ఉంటుంది అంతే, కా ఎక్కువ ఉండదు. కాకపోతే మీకు ఇక్కడ డేటా ఇస్తున్నాను చూడండి, కాంపిటీషన్ అనేది ఎక్కువ ఎక్కువ ఉంటుంది. ఎవరు సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యలో మినిమం ఒక సిక్స్టీ ఎయిట్ చేసిన మెంబర్సే దాదాపు ఒక ఐదు వందల మంది ఉంటారు. సిక్స్టీ సెవెన్ చేసిన మంది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటారు, ఇలా అనమాట. సో కొంచెం లీస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ మైనర్ మైనర్ కట్ ఆఫ్లో ఉంటారు అనమాట. అర్థమైంది కదా? సో ఇందులో అన్ని కవర్ అయినా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎందుకు ఇక్కడ ఇవ్వలేదంటే వాళ్ళ కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటుంది. వన్ పర్సెంట్ రిజర్వేషన్ కిందికి పోస్ట్ కూడా తక్కువ ఉంటుంది, ప్లస్ కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. వాళ్ళని మినిమం ఒక ఫిఫ్టీ నైన్ ప్లస్ మార్కులు వచ్చినా కూడా వాళ్ళ యొక్క కేటగిరీని ఏదైతే కాంపిటీషన్ని బట్టి వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ తర్వాత స్పోర్ట్స్ పర్సన్ ఇవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఏలో ఇంకొక విషయం మీకు చెప్పలేదు. ఎస్ఏ ఎవరైతే క్యాండిడేట్స్ లాంగ్వేజెస్ ఉంటారో లాంగ్వేజెస్కి ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ ప్లస్, ఓకేనా, సెవెంటీ ఫైవ్ ప్లస్ వచ్చి ఉండాలి ఖచ్చితంగా. సెవెంటీ ఫైవ్ ప్లస్ వచ్చి ఉండాలి ఖచ్చితంగా వాళ్ళకి, ఎందుకంటే ఇది సేఫ్ స్కోర్ అనమాట. ఎందుకు లాంగ్వేజ్లో కొంచెం కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. మిగతా వాళ్ళ సబ్జెక్ట్స్ వాళ్ళందరూ ఇప్పటిదాకా నేను చెప్పినట్టు కేటగిరీ వైజ్గా అంత మార్క్స్ వస్తే ఖచ్చితంగా ఎవరైతే సోషల్ సైన్స్ చేశారో వాళ్ళకి సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎవరైతే మ్యాథ్స్ ఉన్నారో ఎయిటీ ప్లస్ కట్ ఆఫ్ ఉంటుంది, ఓకేనా. ఎవరైతే ఇంగ్లీష్ ఉన్నారో ఇంగ్లీష్ కూడా తప్పుడు ప్రశ్నలకి అందరికీ సమాధానాలు పెంచినారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉండాల్సిందే, ఓకేనా. ఏదైతే Normalization తర్వాత సిక్స్టీ ఎయిట్ ఉన్న వ్యక్తి డైరెక్ట్ వచ్చేసి సెవెంటీ సెవెంటీ టూకి సెవెంటీ త్రీకి జంప్ అయ్యాడు. సెవెంటీ టూ అంతకు ముందుకున్న వ్యక్తి డైరెక్ట్ వచ్చేసి సిక్స్టీ నైన్కి వచ్చాడు. సో దీనివల్ల చాలామంది అభ్యర్థులు చాలా బాధపడుతున్నారు. సో ఎవరి లక్ ఎలా ఉంటుందనేది మనం చెప్పలేము. బేస్డ్ ఆన్ ఎంత కష్టపడ్డా కూడా ఒక ఆవగింతంచ ఒక ఆవగిందంచ ఏమంటారు లక్ అనేది ఉండాలన్నమాట. సో అప్పుడే సక్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఎస్జిటి ఎస్జిటి ఎస్జిటిలో మినిమం ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి minimum open cut off eighty plus ఉంటుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టెట్ ఏదైతే ఉందో టెట్లో వచ్చేసి టెట్లో మినిమం యావరేజ్గా పర్సన్స్ అనేవి ఫిఫ్టీన్ ప్లస్ మార్క్స్ సాధించారు. అలాగే డిఎస్సిలో ఒక డిఎస్సిలో ఒక ఫిఫ్టీ ఫైవ్ సాధించిన వ్యక్తులకు ఏమవుతుంది మొత్తానికంటే ఈ రెండు క్యాలిక్యులేట్ చేస్తే సెవెంటీ అవుతున్నాయి, యావరేజ్ అయినా సెవెంటీ వస్తుంది. సో ఇందులో మనం eighty seventy five to eighty మధ్యలో హై స్కోర్ చేసే వ్యక్తులు మనం చాలామందిని చూస్తాం ఎస్జిటిలో. ఎస్జిటిలో ఇప్పుడు నేను చెప్పే విధంగా ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో ప్లస్ are minus two ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నాన్ లోకల్ ఎవరైతే ఉన్నారో చూడండి, మీరు నాన్ లోకల్ ఖచ్చితంగా ఇందులో జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా మీరు ఎయిటీ త్రీ ప్లస్ అయితే ఉండాల్సిందే. ఎవరైతే ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి ఎయిటీ ప్లస్ ఉంటుంది. ఎవరైతే ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ ఎవరికైతే ఉందో వాళ్ళు seventy eight plus or minus two job వచ్చే అవకాశం ఉంటుంది. బీసీఏ బీసీ బీసీఏ బి వినండి, బీసీఏబి వాళ్ళు ఖచ్చితంగా సెవెంటీ టూ ప్లస్ అయితే స్కోర్ చేసి ఉండాలి, ఓకేనా. బీసీడి బీసీడి వాళ్ళు వచ్చి ఖచ్చితంగా సెవెంటీ అట్లీస్ట్ సెవెంటీ four అన్న ఉండాలి, at least plus or minus two. దీన్ని మనం అంతగా చెప్పలేము ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది మైనర్ చేంజెస్ తోటి చెప్పాను కదా.
ఈ సిక్స్టీ నైన్ నుంచి సెవెంటీ త్రీ మధ్యలో స్కోర్ చేసే అభ్యర్థులు ఎక్కువ ఉంటారని చెప్పేసి మీ దాంట్లో చూడండి, ఇక్కడ వచ్చి six thousand one hundred and twenty ఉన్నారు. ఓకే, ఇప్పుడు వచ్చేసి సిఈ సిఈ వాళ్ళకైతే ఖచ్చితంగా మినిమం వాళ్ళు ఒక సిక్స్టీ నైన్ స్కోర్ చేసినా సరిపోతుంది. వాళ్ళ కేటగిరీ ప్రకారంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, ప్లస్ are minus two. మీకు ఇక్కడ డేటా కూడా ఇచ్చాను కదా. దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి S C group one same sixty eight sixty nine plus or minus two ఉంటే జాబ్ వస్తుంది గ్రూప్ వన్ వాళ్ళకి. S C group one. S C group two వాళ్ళు చూడండి, వాళ్ళకు కూడా సేమ్. ఇది కొంచెం కాంపిటీషన్ అనేది హెవీగా ఉంది కాబట్టి మీరు at least S C group one S C group one కంటే కొంచెం ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకి కాంపిటీషన్ కొంచెం తక్కువ ఉన్నా వాళ్ళు ఒక నేను చెప్పే సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ ఫైవ్ దాకా కూడా పోయినా ఆశ్చర్యం లేదు. మీకు మాత్రం ఒక sixty seven sixty six sixty five దాకా పోయే అవకాశం ఉండదు అనుకుంటున్నాను నేను. ఈ రేంజ్ ప్లస్ are minus టూలో ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ గ్రూప్ త్రీ ఎస్సీలో గ్రూప్ త్రీ చూడండి, మీకు ఖచ్చితంగా సిక్స్టీ నైన్ ప్లస్ మార్క్స్ వచ్చి ఉండాలి. ఓకేనా? సిక్స్టీ నైన్ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఛాన్సెస్ అనేవి చాలా ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి వచ్చేసి same minimum sixty six plus or minus two ఉన్న వాళ్ళకి జాబ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మీకు ప్రతిదీ కేటగిరీ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు మీకు ఇక్కడ డేటా కూడా ఇచ్చాను. మీకు క్లియర్ కట్గా కాంపిటీషన్ అనేది ఎలా ఉంటుంది, ఒక్కొక్కరికి ఎందుకు కట్ ఆఫ్ అనేది వేరియస్గా ఉంటుందంటే based on your applications and మీ క్యాస్ట్లో ఉన్న ఒక కేటగిరీలో ఉన్న పోస్ట్ని బట్టి. ఓకేనా? అర్థమవుతుంది అందరికీ? సో ఇంతవరకు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంతవరకు ఎవరైతే చూసారో యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడల్లా ప్రతి కామెంట్కి నేనైతే రెస్పాండ్ ఇస్తున్నాను. సరేనా? కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే.